Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ చేసి డబ్బులు సంపాదించే రెండు జాబ్ల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది, అందుకే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ జాబ్ ప్యాకింగ్ దేని గురించి అంటే పెన్సిల్ ప్యాక్ చేయడం. నటరాజ్ అప్సరా పెన్సిల్స్ని ప్యాక్ చేయాలి. ఈ ప్యాకింగ్ మెటీరియల్ను కంపెనీ వాళ్ళే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఆధార్ కార్డ్ అలాగే మీ వయసు 16కు పైగా ఉండాలి. అప్పుడే కంపెనీ వాళ్ళు మీకు ఈ జాబ్ ఇస్తారు. కంపెనీ వాళ్ళు మీకు ఈ మెటీరియల్ ఇచ్చాక మీరు ప్యాకింగ్ చేయడం మొదలు పెట్టాలి. మీకు ఒక బాక్స్కి కొంత మనీ ఇస్తారు. ఎంత ఎక్కువగా ప్యాకింగ్ చేస్తే మీకు అంత ఎక్కువ మనీ వస్తాయి. ఈ మెటీరియల్లో మనం డ్యామేజ్ చేయకూడదు. నీట్గా ప్యాక్ చేసి కంపెనీ వాళ్ళకు తిరిగి పంపాలి. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ అయిపోయాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కి నెలకు 30,000 రూపాయల శాలరీ ఉంటుంది. ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. రెండో జాబ్ డైరీ మిల్క్ చాక్లెట్స్ను ప్యాక్ చేయాలి. కంపెనీ వాళ్లే చాక్లెట్స్ని మనకు పంపిస్తారు. మనం నీట్గా డబ్బాల్లో ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఒక డబ్బాలో 20 డైరీ మిల్క్లను ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఇలా చేసిన వాటిని అన్ని డబ్బాలు ఒక దగ్గర పెట్టాలి. ఈ మెటీరియల్ని కంపెనీ వారు ఉదయం పూట మనకి ఇస్తారు. మనం వాటిని నీట్గా ప్యాక్ చేసి మళ్ళీ సాయంత్రం వాళ్ళకి తిరిగి పంపాలి. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేవు. ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా కూడా ఈ జాబ్కి అప్లై చేయొచ్చు. మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి. కంపెనీ వాళ్ళే మీ ఇంటి వద్దకు మెటీరియల్ని పంపిస్తారు. ఈ జాబ్ని మీరు అప్లై చేయాలనుకుంటే గూగుల్ ఓపెన్ చేసి తెలుగు కౌంట్ డౌన్ అని సెర్చ్ చేస్తే మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు వస్తాయి. అప్లికేషన్ ఫామ్లో మీకు సంబంధించిన వివరాలను ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి. చేసిన తర్వాత కొన్ని రోజుల్లో కంపెనీ నుంచి మీకు కాల్ అయితే వస్తుంది. ఎవరికి కూడా ఎటువంటి ఏటీఎం పిన్ లాంటివి చెప్పొద్దు. ఎందుకంటే కంపెనీ ఎప్పుడు కూడా ఏటీఎం పిన్, ఓటీపీ లాంటివి అడగదు. ఎందుకు లేట్? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.